Welcome to square talks. నా పేరు దీప్తి. ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ MV Ramana గారు ఉన్నారు. ఈరోజు టాపిక్ ప్రస్తుతం చర్చలో ఉన్న నాగయ్య అండ్ రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు మనకి టాపిక్ ఏంటంటే నాగయ్య అండ్ రేవంత్ రెడ్డి గారి గురించి మనకి యూట్యూబ్లో కానీ న్యూస్లో కానీ మనకి కనిపిస్తున్నాయి. ఆ చర్చ గురించి మీరు వివరించండి.
ముఖ్యంగా సోషల్ మీడియాలో 2 రోజులుగా, నిన్న ఈరోజు ఇంకా కొనసాగుతోంది. ప్రధానంగా బీఆర్ఎస్ అభిమానులు ఈ చర్చను బాగా ముందుకు తీసుకొస్తున్నారు, వైరల్ చేస్తున్నారు. నాగయ్య అనే ఒక వ్యక్తిని రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న సన్మానించాడు అనేది వాళ్ళు చేస్తున్న ప్రచారం. నిజమా కాదా, సన్మానించాడా లేదా మనకు తెలియదు, కానీ కలిశారు. నాగయ్య అనే వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశాడు. వాళ్ళిద్దరు రేవంత్ రెడ్డి నాగయ్య భుజం మీద చెయ్యి వేసి ఉన్న ఫోటో వైరల్ అవుతుంది. సన్మానం అనే విషయం మనం స్పష్టంగా చెప్పలేము. బీఆర్ఎస్ చాలామంది బీఆర్ఎస్ సోషల్ మీడియా వారియర్లు ప్రచారం అయితే చేస్తారు. అయితే ఎవరి నాగయ్య, ఎందుకు బీఆర్ఎస్ పార్టీ కానీ బీఆర్ఎస్ సోషల్ మీడియాన్స్ కానీ ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే, ఈ నాగయ్య అనే అతను 2009లో దాదాపు 15-16 ఏళ్ల క్రితం భార్యకు ఆయనకు మధ్య నల్గొండ జిల్లా అయినది, భార్యకు ఆయనకు మధ్య జరుగుతున్న ఘర్షణలో కోపంతో, భార్య మీద కోపంతో తనకు పుట్టిన చిన్న కొడుకుని నీళ్లల్లో ముంచేసి చంపేశాడు. దాంతో అతన్ని అరెస్ట్ చేశారు. అతనికి యావజ్జీవ కారాగార శిక్ష పడింది. జైల్లో ఉన్నాడు. ఆయన జైల్లో ఉన్న కాలంలో రేవంత్ రెడ్డి కూడా జైల్లో ఉన్నాడు. రేవంత్ రెడ్డి మనకు తెలుసు, ఓటుకు నోటు వ్యవహారంలో బీఆర్ఎస్ మొదట్లో టీఆర్ఎస్ ఫస్ట్ అధికారం, తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మొదట అధికారంలోకి వచ్చినప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిని గెలిపించడం కోసం ఒక ఎమ్మెల్సీలను, కొంతమందిని ఎమ్మెల్సీలను కొనడానికి ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నంలో భాగంగా రేవంత్ రెడ్డి పట్టుబడ్డాడు. ఒక ఎమ్మెల్సీకి అతను గవర్నర్ ద్వారా ఎన్నుకోబడ్డ ఎమ్మెల్సీ, అతనికి డబ్బులు ఇవ్వడానికి వెళ్ళి అరెస్ట్ అయ్యాడు. అది చాలా ప్లాన్డ్గా జరిగింది. అంతకుముందే తనకు డబ్బులు ఇవ్వడానికి రేవంత్ రెడ్డి వస్తున్నాడు అనే విషయం ఎమ్మెల్సీ కేసీఆర్కి చెప్పాడు. కేసీఆర్ చాలా ప్లాన్ చేసి అక్కడ కెమెరాలు కూడా పెట్టి, పోలీసుల ద్వారా కెమెరాలు కూడా పెట్టించి రేవంత్ రెడ్డి ఇస్తున్న డబ్బులు ఇస్తున్న సందర్భంగా పట్టుకున్నారు. ఆ సమయంలో ఆయన అరెస్ట్ చేసి జైలుకు పంపారు. జైలుకు పంపించిన తర్వాత జైల్లో ఉన్న నాగయ్య రేవంత్ రెడ్డికి పరిచయం అయ్యాడు.
నాగయ్య బయటకు వచ్చిన తర్వాత వీడియోలో చెప్పిన విషయం కానీ, రేవంత్ రెడ్డి అనేక సార్లు చెప్పిన విషయం కానీ, నాగయ్య రేవంత్ రెడ్డికి జైల్లో అనేక రకాలుగా సహాయపడ్డాడు. వంట వండి పెట్టాడు, ఆయనకు ఇల్లు, ఆయన ఉండే రూమ్ ఓడవడం, అట్లాంటి చాలా సహాయం చేశాడు. అదేవిధంగా రాజకీయాలు కూడా చర్చించేవాడని రేవంత్ రెడ్డి కూడా చెప్పాడు. నాగయ్య కూడా ఆ విషయం చెప్పాడు. రేవంత్ రెడ్డి ఎన్నికల్లో, రాజకీయాల్లో నెక్స్ట్ ఎన్నికల్లో కాకపోతే ఎప్పటికైనా రేవంత్ రెడ్డి గెలుస్తాడని, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని నాగయ్య చెప్పినట్టు జ్యోతిష్యం కాదు, రాజకీయ పరంగా ఆయన అంచనా వేసినట్టు కూడా రేవంత్ రెడ్డి చెప్పాడు. నాగయ్య కూడా ఆ విధంగా రాజకీయాలు కొద్దిగా అవగాహన ఉన్నవాడు, గ్రామం నుంచి వచ్చినప్పటికీ కొంత చదువుకున్నవాడు, అవగాహన ఉన్నవాడు కాబట్టి చెప్పేవాడు, సహాయం కూడా చేసేవాడు కాబట్టి ఇద్దరు బాగా క్లోజ్ అయ్యారు. రేవంత్ రెడ్డి జైలు నుంచి వచ్చిన తర్వాత మొన్న ఎలక్షన్స్ అప్పుడు కూడా చాలా ఇంటర్వ్యూలో చెప్పాడు ఆయన, మనకంటే గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళకి, గ్రామాల్లో ఉన్న వాళ్ళకి కూడా మంచి రాజకీయ అవగాహన ఉంటుంది అనేది రేవంత్ రెడ్డి కూడా ఇంటర్వ్యూలో చెప్పాడు. అది నాగయ్యను దృష్టిలో పెట్టుకొని చెప్పాడు. నాగయ్యగా చెప్పిన దాని ప్రకారం ఆయనను ఒకవేళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే తనను విడుదల చేస్తానని, విడుదల ఆగస్ట్ 15, జనవరి 26న మంచి ప్రవర్తన ఉండే, జైల్లో మంచి ప్రవర్తన ఉండే ఖైదీల్ని విడుదల చేయడం అనేది ఒక ఆచారంగా వస్తున్నది, దేశవ్యాప్తంగా ఈ ఆచారంగా వస్తున్నది. గతంలో దీని మీద పెద్ద గొడవ కూడా జరిగింది. గుజరాత్లో ఒక ముస్లిం అమ్మాయిని రేప్ చేసి చంపేసిన కొంతమందిని కూడా గుజరాత్ ప్రభుత్వం విడుదల చేసింది, బీజేపీ ప్రభుత్వం విడుదల చేసింది. ఉరిశిక్ష దాకా వాళ్ళు కూడా తర్వాత యావజీవ కారాగార శిక్షగా మారిన తర్వాత వాళ్ళను మంచి ప్రవర్తన ఉందని, సత్ప్రవర్తన ఉందని విడుదల చేసింది. దాని మీద చాలా గొడవ అయింది. సుప్రీంకోర్టు చివరికి వాళ్ళని జైల్లో పెట్టాలి, మళ్ళీ తీసుకొచ్చని తీర్పు కూడా చెప్పింది. ఈ విధంగా దేశవ్యాప్తంగా సత్ప్రవర్తన ఉన్న వాళ్ళని విడుదల చేయడం అనేది ఒక ఆనవాయితీ. అందులో పైరవీలు ఉంటాయి, చుట్టరికం ఉంటుంది, కులం ఉంటుంది, మతం ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఒక్క నిజంగా సత్ప్రవర్తనే కారణమా అంటే కాకపోవచ్చు. ఒకవేళ జైల్లో ఉన్న 100 మందిలో 90 మంది సత్ప్రవర్తన ఉంటే 90 మందిని విడుదల చేస్తారా? చేయరు. అందులో చాలా అప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి దగ్గరైన వాళ్ళు, పార్టీలో ఉన్న మంత్రులకో నాయకులకో ఎవరికో వాళ్ళకు దగ్గరైన వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళ కులానికి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళు బయటికి వస్తే రేపు ఎన్నికల్లో తాము గెలవచ్చు అనుకునే వాళ్ళు, రకరకాల అనేక యాంగిల్స్ ఉంటాయి దీనికి. ఒక్క దీనికే కాదు, సమాజంలో ఏ సంఘటన జరిగినా ఏది జరిగినా దానికి అనేక కోణాలు ఉన్నట్టే సత్ప్రవర్తన వాళ్ళను విడుదల చేయడంలో కూడా అనేక కోణాలు ఉంటాయి. అందులో ఇదొకటి. ఆ విధంగా మొన్న August 15th, last year August 15th విడుదల చేసే ఖైదీల లిస్టులో తరి నాగయ్య అనే పేరు, తరి నాగయ్య పేరు కూడా ఉంది. ఆయన విడుదలయ్యాడు. అప్పుడు ఏ చర్చ జరగలేదు.
ఆయన విడుదలైనప్పుడు, అప్పుడు ఖైదీలు విడుదలైనప్పుడు బీఆర్ఎస్ కూడా చర్చ చేయలేదు. లాస్ట్ ఆగస్ట్ 15th లేదు, ఈ మధ్య అనుకుంటా, ఈయన వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే 2024, yes 2024 August 15th అనుకుంటా, రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు చర్చ ఏం జరగలేదు. బీఆర్ఎస్ కూడా చర్చ చేయలేదా? బీఆర్ఎస్కి ఈ విషయం తెలియదా? ఇప్పుడు కొత్తగా తెలుసుకుందా తెలియదు, చర్చ జరగలేదు. ఎందుకు రిలీజ్ చేశారనే ప్రశ్న బీఆర్ఎస్ నుంచి రాలేదు. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ అధికారంలో ఉన్న 10 ఏళ్లలో చాలామందిని రిలీజ్ చేశారు కాబట్టి ఆ చర్చ రాలేదు. ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డిని కలవడానికి రావడంతో చర్చ మళ్ళీ మొదలైంది. బీఆర్ఎస్ వాళ్ళు చర్చ మొదలైంది. నిజానికి చర్చ ఒక్కటే మొదలు పెడితే మంచిదే. ఒక హంతకుడు శిక్ష పడ్డది, హంతకుడిని ఒక ముఖ్యమంత్రి సన్మానం చేయడం సరైందేనా? సన్మానం చేశారా లేదా తెలియదు కాబట్టి కలవడమైనా సన్మానం చేయడమైనా సరైందా కాదా అనే ఒక చర్చ మొదలెట్టడం సరైంది, తప్పేం లేదు. ఏ చర్చ అయినా చేయొచ్చు దేశంలో, చర్చ చేయడంలో తప్పులేదు. కానీ ట్రోలింగ్ చేయడం, ఎటువంటి ట్రోలింగ్ అంటే ఇప్పటి వరకు మంత్రివర్గంలో హోమ్ మినిస్టర్ ఎవరు లేరు, హోమ్ మినిస్టర్ ఎవరికి ఇవ్వలేదు రేవంత్ రెడ్డి అంటే నాగయ్య కోసం ఎదురు చూస్తున్నాడేమో, నాగయ్యకు హోమ్ మినిస్టర్ ఇస్తాడేమో అనే కామెంట్లు పెట్టడం దాకా వెళ్ళిపోయింది. అంటే రేవంత్ రెడ్డి మీద ఏం కామెంట్లు పెట్టొద్దని, రేవంత్ రెడ్డి మహా గొప్పవాడు, మహాత్మా గాంధీ అని నేను అనట్లే, కానీ చర్చను ఎటువైపు తీసుకెళ్తున్నారు అనే దానికి ఇది ఒక గుర్తు. ఈ విధంగా కామెంట్లు చేసి రేవంత్ రెడ్డి మీద ఉన్న కోపాన్ని వాళ్ళ చర్చ ద్వారా తీర్చుకుంటున్నారు తప్ప దానివల్ల వచ్చే ఉపయోగం కూడా ఏం లేదు. ఇప్పుడు నాగయ్య లాంటి హంతకుడిని కలవచ్చా కలవకూడదా మనమేమనుకోవాలి? బీఆర్ఎస్ వాళ్ళు సరే, మనమేమనుకోవాలి? నాగయ్యనే చెప్తున్న దాని ప్రకారం, ఇవాళ చెప్పలేదు, అంతకు ముందే చెప్తున్న దాని ప్రకారం, చెప్పిన దాని ఇంటర్వ్యూలో చెప్పిన దాని ప్రకారం తాను క్షణికావేశంలో హత్య చేశాడు. నిజం అది, క్షణికావేశంలోనే హత్య చేశాడు. కానీ హత్య హత్యే, క్షణికావేశంలో చేశాడా ప్లాన్డ్గా చేశాడా, హత్య హత్యే. అయితే మన కోర్టులు కూడా ప్రతి హత్యను ఒకేలాగా చూడవు. శిక్ష వేసేప్పుడు కూడా ప్రతి హత్యను ఒకేలాగా చూడవు. హత్య అయినా ఏ నేరమైనా ప్రతిదాన్ని ఒకేలాగా చూడవు. క్షణికావేశంలో చేసిన హత్యకు ప్లాన్ చేసి చేసే హత్యకి తేడా చూస్తాయి, కోర్టులు కూడా తేడా చూస్తాయి. క్షణికావేశంలో భార్యకు తనకు జరుగుతున్న గొడవల్లో భార్య మీద కోపంతో సడన్గా చంపేశాడు, కొడుకు చంపుకోవాలని ముందు నుంచే ప్లాన్ చేసింది కాదు. కాబట్టి అటువంటి వాళ్ళను అలాంటి వాళ్ళని విడుదల చేయాలి అనేది ఆయన నాగే అంతకుముందు జరిగిన ఇంటర్వ్యూలో చెప్పిన, విడుదల చేయాలని కోరుకున్న రేవంత్ రెడ్డిని ఆయన ఒప్పుకున్నాడు అని చెప్పాడు. కాబట్టి నాగయ్యని హంతకుడు అందామా? బయటికి వచ్చిన నాగయ్య లాంటి వాళ్ళు ఈ సమాజంలో కోకొల్లలు. మనకున్న ఎమోషన్స్తో అనేక నేరాలు చేసేవాళ్ళు దేశంలో కోకొల్లలు. రోజు ఇళ్లల్లో భార్యలను కొట్టేవాళ్ళు భారతదేశంలో 50% పైనే ఉంటారు. ఆఫీసుల్లో గొడవలైనప్పుడు, ఆఫీసులో బాస్ తిట్టినప్పుడు ఇంటికెళ్ళి భార్యలను పిల్లలను కొట్టే మొగోళ్ళు భారతదేశంలో 50% పైనే ఉంటారు. అదంతా నేరమే. మరి భార్యను కొట్టడమైనా ఎవరిని పిల్లలను కొట్టడమైనా నేరం, చట్ట ప్రకారం నేరం. మరి వాళ్ళని ఎలా చూడాలి? హత్య ఒకటే కాదు, నేరం చేశాడు, నేరం చేసిన వాళ్ళని ఎలా చూడాలి? కానీ మన సమాజం తన భార్యను తనం కొట్టుకుంటే తప్పేందనే దారుణమైన పరిస్థితిలో ఉంది మన సమాజం. అది దుర్మార్గమైంది అనే విషయం వాళ్ళు ఒప్పుకునే పరిస్థితి కూడా లేదు. పిల్లల్ని కొడుతున్నారు అంటే పిల్లల్ని వాళ్ళ పిల్లలు వాళ్ళు కొట్టుకుంటారు. మీ పిల్లల్ని కొట్టారా? పిల్లల్ని కొట్టడం చాలా దుర్మార్గమైన నేరం అనే విషయం ఈ సమాజం ఒప్పుకోదు. మన సమాజం అంత వెనకబడ్డ సమాజం మనది ఈ రోజుకి. అలాంటి వాళ్ళు ఒక క్షణికావేశంలో చేసిన హత్య గురించి మాత్రం ఈ విధంగా మాట్లాడడం ఎట్లా సరైంది అవుతుంది? ఇప్పుడు వాళ్ళు నాగయ్యను విమర్శిస్తున్నారా, రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నారా? రేవంత్ రెడ్డి మీద వాళ్ళ కక్ష తీర్చుకునే పేరుతో నాగయ్యను ఎందుకు విమర్శిస్తున్నట్టు వాళ్ళు? నాగయ్య శిక్ష అనుభవించాడు, 16 ఏళ్ళు శిక్ష అనుభవించాడు, యావజ్జీవ కారాగార శిక్ష పడింది, 16 ఏళ్ళు శిక్ష అనుభవించాడు. చాలామంది విడుదలైనట్టే ఆయన విడుదలయ్యాడు. ఆయన ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి విడుదల చేశాడా? చేయొచ్చు. ప్రత్యేకంగా ఆయన రేవంత్ రెడ్డి విడుదల చేయొచ్చు. కానీ సత్ప్రవర్తన అనేది లేదా? ఆయన సత్ప్రవర్తన ఉన్నట్టు అంతకుముందు జరిగిన చాలా సంఘటనలు చెప్తున్నాయి. సత్ప్రవర్తన ఉంది కాబట్టి ఆయనను జైలు, పెట్రోల్ బంకులు ఉంటాయి జైలుకి సంబంధించి, పెట్రోల్ బంకుల్లో ఉద్యోగిగా ఆయనను చాలా రోజులు పెట్టింది శిక్ష ఉన్నప్పుడే. రేవంత్ రెడ్డి సహాయకుడిగా ఆయనను పెట్టింది. సత్ప్రవర్తన ఉన్న వాళ్ళని ఈ విధంగా పెడతారు. సత్ప్రవర్తన ఉంది కాబట్టి విడుదల చేశాడు. రేవంత్ రెడ్డి స్నేహితుడు కాబట్టి కూడా ఆయన మీద కొంత కన్సర్న్ ఉండొచ్చు. అయితే రేవంత్ రెడ్డి ఒక వ్యక్తిగా నాగయ్యను కలిశాడా? వ్యక్తిగా నాగయ్యను ప్రేమిస్తున్నాడా, అభిమానిస్తున్నాడా? ఒక ముఖ్యమంత్రిగా నాగయ్యను అభిమానిస్తున్నాడా అనేది కూడా ఇక్కడ అంశం. బీఆర్ఎస్ వాళ్ళు ట్రోలింగ్ అనేది కొంతసేపు పక్కన పెడితే, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఒక ఖైదీని ఒకవేళ సన్మానం చేసినట్టయితే అది చాలా తప్పది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి జైల్లో ఒక కొడుకును క్షణికావేశంతో కావచ్చు, కొడుకును చంపి కోర్టు శిక్ష వేసిన తర్వాత, యావజ్జీవ శిక్ష వేసిన తర్వాత, నేరస్తుడని నిరూపిత అయిన తర్వాత కూడా ఆయనను తీసుకొచ్చి సన్మానం చేయడం. ఎందుకంటే సన్మానం చేయడానికి ఆయన ఏమి దేశ సేవ చేయలేదు, సమాజ సేవ చేయలేదు, కనీసం తన గ్రామ సేవ కూడా చేయలేదు, తన కుటుంబ సేవ కూడా చేయలేదు ఆయన. అలాంటి వాడికి సన్మానం చేస్తే మాత్రం అది చాలా దుర్మార్గం. సన్మానం చేసి ఆ ఫోటోలను పత్రికలోకి ఎక్కించుకోవడం ఇంకా దుర్మార్గం. ఎందుకంటే అట్లాంటి వాళ్ళ మనం ఏం నేర్పిస్తున్నట్టు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నవాడిని చూసే కదా నేర్చుకుంటుంది సమాజం. నాగే చాలా గొప్పవాడు అని ఇప్పుడు సమాజం అనుకుంటే, పర్లేదు మనం కూడా భార్యను చంపో పిల్లల్ని చంపో జైలుకి వెళ్ళి వచ్చినా చాలా సన్మానం అవుతుంది, చాలా గొప్పవాళ్ళు అయిపోతామని సమాజంలో వ్యక్తులు అనుకుంటే, ఆ విధమైన భావాలను సమాజంలోకి పంపించడం అనేది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చేయడం తప్పు. ఆ ముఖ్యమంత్రి నల్గొండ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు నాగయ్యని కలిస్తే అది వేరు, వ్యక్తిగతంగా అంతకుముందు ఉన్న పరిచయాల వల్ల. కానీ హైదరాబాద్ తీసుకొచ్చి, లేకపోతే ఆయన వచ్చి ఇంట్లోనో సెక్రటేరియట్లోనో సన్మానాలు చేయడం, ఆయన భుజాల మీద చేతులు వేసుకొని ఫోటోలు తీసుకోవడం ఎక్కడిది? అయితే మన సమాజంలో ఇప్పుడున్న రాజకీయ పార్టీలు కానీ, అనేక మంది నాయకులు కానీ ఈ విధంగా హంతకులతో, అవినీతి పరులతో, నేరస్తులతో అంటకాగడం అనేది అతి సహజమైపోయింది. ఇవాళ కొత్తగా కాదు, కొన్ని అనేక ఏళ్లుగా అవినీతి పరులు లేకుండా, హంతకులు లేకుండా వీళ్ళు రాజకీయాలు చేయని పరిస్థితి వచ్చింది. రేవంత్ రెడ్డి ఒక్కడి విషయం కాదు ఇది, అన్ని రాజకీయ పార్టీలు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఏ పార్టీ అయినా, చివరి కమ్యూనిస్ట్ పార్టీలు అయినా కావచ్చు, రాజకీయ నాయకులకు హంతకులు, హంతకులు అనే పేరు చెప్తే వీళ్ళ కోపం రావచ్చు, కానీ హత్యలు చేసేవాళ్ళు అనేక మందితో వీళ్ళు అంటగాగుతారు. వీళ్ళ అవసరాలు తీరుతాయి వాళ్ళ వల్ల. అవినీతి పరులు, కోట్లు కోట్లు అవినీతి చేసేవాళ్ళు, స్కాములు చేసేవాళ్ళు, కుంభకోణాలకు పాల్పడేవాళ్ళు రాజకీయ పార్టీలకు చాలా దగ్గరగా ఉంటారు, ముఖ్యమంత్రులకు దగ్గరగా ఉంటారు, వాళ్ళ అవసరాలు తీరుస్తుంటారు. రాజకీయ పార్టీలకు ఫండ్ ఇచ్చే వాళ్ళలో 70-80% అలాంటి వాళ్ళే. కోట్ల రూపాయల ప్రజల సొమ్మును దొబ్బేసి కుంభకోణాలు చేసి సంపాదించిన వాళ్ళు రాజకీయ పార్టీలు ఫండింగ్ చేస్తారు. అన్ని పార్టీలే ఫండింగ్ చేసేది వాళ్ళే. నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఫండింగ్ చేయలేము. 5 రూపాయలు 10 రూపాయలు ఇస్తే వాళ్ళకి వచ్చేది ఏం లేదు. వాళ్ళ కోట్ల రూపాయలు కావాలి ఫండింగ్. ఒక్కొక్క ఎలక్షన్స్కి మినిమం 1000 కోట్లు ఖర్చు పెడుతున్నది ప్రతి పార్టీ, 1000 2000 కోట్లు దాకా ఖర్చు పెడుతున్నది. కాబట్టి వాళ్ళకు వందల కోట్లు ఇచ్చేవాళ్ళు కావాలి. వందల కోట్లు ఊరికేనే రావు. అవినీతి చేయకుండా, స్కాములు చేయకుండా, కుంభకోణాలు చేయకుండా ఎవ్వరు వందల కోట్లు సంపాదించలేరు. కాబట్టి వాళ్ళతో వీళ్ళు అంటగాగుతుంటారు. వాళ్ళ ప్రయోజనాల కోసం రాజకీయ నాయకులు పనిచేస్తుంటారు. రేపు ఇవాళ అధికారంలో ఉన్నా, రేపు అధికారంలోకి వచ్చే వాళ్ళైనా ఇలాంటి వాళ్లతో అవసరం ఉంది కాబట్టి అధికారంలోకి వచ్చిన తర్వాతను అధికారంలోకి ఉన్నప్పుడు వీళ్ళకి సహకరిస్తుంటారు, వీళ్ళ కుంభకోణాలకు సహకరిస్తుంటారు, వీళ్ళ అవినీతికి సహకరిస్తుంటారు, వీళ్ళ మీద కేసులు లేకుండా చేస్తుంటారు. ఎక్కడో చోట పొరపాటున కేసులు వస్తే అవి కేసులు కొట్టేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఎవరైనా జైలుకు పోతే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం ఈ రాజకీయ నాయకులే అధికారంలో ఉన్నప్పుడు చేస్తుంటారు. వాళ్ళు ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ కూడా అదే పని చేస్తుంది, బీజేపీ అదే పని చేస్తుంది, రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేసేది అదే. కేంద్రంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న ఈ ప్రభుత్వాలు తాము డబ్బుల మీద ఆధారపడి నడుస్తున్నాయి. వాళ్ళకు కావాల్సింది డబ్బు, అధికారము డబ్బు రెండు.
కవల పిల్లలు. భారతదేశంలో, ప్రపంచంలోనే అధికారం డబ్బు కవల పిల్లలు. డబ్బున్న అవినీతి పరులు, ఈ అధికారం ఉన్న వీళ్ళు కలిసి ఈ సమాజాన్ని నడిపించాలనుకుంటారు. వీళ్ళ అవసరం వాళ్ళకు, వాళ్ళ అవసరం వీళ్ళకు ఉంది. కాబట్టి చాలా సహజంగా బీఆర్ఎస్ వాళ్ళు ఏం కొత్తగా రేవంత్ రెడ్డిని వాళ్ళ ట్రోలింగ్ చేయాల్సిన అవసరం లేదు. అతి సహజమైపోయింది భారతదేశంలో. ఓట్లేసే ప్రజలు కూడా రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో అరెస్ట్ అయ్యాడు, ప్రత్యక్షంగా పట్టుకున్నారు, కెమెరాల్లో అన్నిట్లలో తీసి మరీ పట్టుకున్నారు, మొత్తం దేశం చూసింది, అన్ని టీవీల్లో వచ్చింది. అయినా ఆయనకు ఓట్లేశారు. ఆయన ముఖ్యమంత్రి వాళ్ళ మనకి నిరూపితం కాలే కదా, రుజువు కాలే కదా. చాలా ఈజీ, రుజువు కాలేదనే మాట చెప్పడం చాలా ఈజీ. కోర్టులో రుజువు అవ్వడానికి చాలా ఏళ్ళు పడుతుంది. పిక్ ప్యాకెటరో జేబు దొంగ అయితే వెంటనే రుజువు అయిపోతుంది, లోపలేస్తారు, నాలుగు దంతారు పోలీసులు, జైల్లో వేస్తారు, శిక్ష కూడా పడుతుంది. నిజంగా అలాంటి వాడి వల్ల సమాజానికి పెద్ద హాని లేదు. హాని జరగదంటే చిన్న చిన్నవి జరగవచ్చు. పెద్ద హాని జరిగే కోట్ల రూపాయలు ప్రజల సొమ్మును, కోట్ల రూపాయలు ప్రజల సొమ్మును ఈ విధంగా ఖర్చు చేసేవాళ్ళు జైలుకు వెళ్ళినా, నేరస్తులని ప్రజలందరికీ తెలిసినా, అవినీతి పరులని తెలిసినా ప్రజలు ఓట్లేస్తున్నారు, వాళ్ళని గెలిపిస్తున్నారు. ఎందుకు మరి అంటే సమాజం ఆ విధంగా ఎందుకు తయారైంది? అవినీతి పరులను చంకనెక్కించుకునే పరిస్థితి సమాజానికి, ప్రజలకు ఎందుకు వచ్చింది? వేరే ఛాయిస్ కూడా లేదు ప్రజలకి. మహాత్మా గాంధీలు రేవంత్ రెడ్డికి పోటీగా ఎవరు నిలబడలే, కేసీఆర్ పోటీగా ఏ మహాత్మా గాంధీ రాలే ఓటేసి గెలిపిద్దామంటే. అందరూ గాడ్సేలే, అందరూ గాడ్సేలే ఉన్నప్పుడు ఎవరికి ఓటేయాలి? ఏదో ఒక గాడ్సేని ఎన్నుకోవాలి. గాడ్సే 1, గాడ్సే 2, గాడ్సే 3, గాడ్సే 4 అంతే. ఏదో ఒక గాడ్సేని ఎన్నుకోవాలి తప్ప మహాత్మా గాంధీలు ఉండరు ఇక్కడ. ప్రజలను అనడానికి కూడా లేదు. ఎన్నికల్లో ఓటేయడం తప్ప వాళ్ళకి వేరే మార్గమే ఉంది. ఇంకా ఎన్నికల్లో ఓటేయాలి, ఎవరినో ఒకరిని గెలిపించాలి. రేవంత్ కాకపోతే కేసీఆర్, కాకపోతే బండి సంజయ్, కిషన్ రెడ్డి వస్తారేమో, లేకపోతే ఇంకో ఎవరు వచ్చినా అందరూ అంతే, ఒకే విధానం. చెప్పే లక్ష చెప్పొచ్చు, కానీ విధానంలో ఏ తేడా ఉండదు. ప్రజల నుంచి వచ్చే సొమ్ముని పెట్టుబడిదారులకో దోపిడీదారులకో ఇవ్వడం అనే సహజ లక్షణం అందరిది ఒకటే లక్షణం. అన్ని పార్టీలు వాళ్ళు వాళ్ళ ద్వారానే వాళ్ళు పరిపాలిస్తారు, వాళ్ళ ద్వారానే వాళ్ళు గెలుస్తారు, వాళ్ళ ద్వారానే వాళ్ళ అధికారం నిలబెట్టుకుంటారు. కాబట్టి ఇవాళ ఒక్క రేవంత్ రెడ్డిని ట్రోలింగ్ చేసి మేమేదో గొప్పగా చేశామని బీఆర్ఎస్ వాళ్ళు చంకలు ఉద్దుకోవడం ఉపయోగం ఏమీ లేదు. వాళ్ళ నాయకులు ఇలాంటివి చేసిన వాళ్ళే, ఈ నాయకులైనా ఆ నాయకులైనా సేమ్ చేశారు. కాబట్టి దీనివల్ల ప్రజలకు రాంగ్ ఇండికేషన్స్ ఇస్తున్నారు తప్ప వీళ్ళు కొత్తగా ట్రోలింగ్ చేయడం వల్ల ప్రజల్లో కొత్తగా ఇవాళ రేవంత్ రెడ్డి అవినీతిపరుడు అయిపోడు, హింసాపరుడు అయిపోడు. కొత్తగా వచ్చింది ఏం లేదు. ఆయన అవినీతిపరుడు, డబ్బులు ఇచ్చాడని తెలిసిన తర్వాతనే ఓట్లు వేశారు జనం. కొత్తగా వీళ్ళు చేయగలిసింది ఏం కూడా లేదు.
ఒక నేరస్తుణ్ణి సన్మానం చేశాడు కాబట్టి ఆయన నేరస్తుడు అని చెప్పడానికి కూడా లేదు. ఎందుకంటే జైలుకు పోయి ఉండదు. రేవంత్ రెడ్డి స్వయంగా పోయి వచ్చిన వాడు, ఇంకొకతన్ని చేయడం కాదు. బీఆర్ఎస్ దాంట్లో సంతృప్తి పడాల్సింది ఏం లేదు. కానీ మనం బాధపడాల్సింది ఏంటంటే ప్రజలుగా ఇటువంటి పరిస్థితి ఈ రాజకీయ నాయకులు, ఈ పెట్టుబడిదారులు, మొత్తం వ్యవస్థ ప్రజలను, మనలాంటి వాళ్ళందరినీ ఇలాంటి దారుణమైన పరిస్థితికి తీసుకొచ్చినందుకు మనం సిగ్గుపడాల్సిన అవసరం.
ఇప్పుడు మనం మాట్లాడుకున్న అంశాల పట్ల కాకుండా సార్, ఇప్పుడు ఈ ఎవరు మంచి ఎవరు చెడు అనుకోకుండా ఈ ప్రభుత్వం ప్రతిపక్షాలు ఏం చేస్తే ప్రజలకు ఉపయోగపడుతుంది అనే దాని మీద ఆలోచిస్తే బాగుంటుంది అంటారు కదా.
అవును, నిజంగానే ప్రతిపక్షం అనేది ఉన్నదే. ప్రజలు ఓట్లేసినప్పుడు ఒకదాన్ని అధికార పక్షంగా నిలబెట్టి ఇంకొక దాన్ని ప్రతిపక్షంగా ఉంచారు అంటేనే అర్థం అధికార పక్షానికి పూర్తి మెజారిటీ ఇవ్వకుండా, మొత్తం ఉన్న సీట్లని అధికార పక్షానికి ఇవ్వకుండా కొంతమందిని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారంటేనే అర్థం తమ వైపు నుంచి తమ గొంతు వినిపించడానికి కొంతమందిని అక్కడ కూర్చోబెట్టారని అర్థం. అసెంబ్లీలో వీళ్ళు, అసెంబ్లీలో బయట ప్రజల వైపు నుంచి తమ గొంతు వినిపించాలని ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి ప్రతిపక్షం ఒకటి ఉంటుంది. వాళ్ళు చేయాల్సిన పని ఏంది? రేపు ఆ ప్రతిపక్షం పవర్ కావాలనుకున్నా, రేపు మళ్ళీ వాళ్ళు పవర్లో రావాలనుకున్నా, వాళ్ళు ప్రజలకు ఏదైతే అవసరమో దాని మీద ఆధారపడి వాళ్ళు పోరాటాలు నిర్మించడం, వాళ్ళు మాట్లాడడం, వాళ్ళు సోషల్ మీడియాలో ప్రచారం చేయడం అనేది చాలా ముఖ్యం. దానివల్ల వాళ్ళు ప్రజలకైనా ఉపయోగం, ప్రజలైనా వాళ్ళ వెనకాతలు నడుస్తారు, వాళ్ళైనా అధికారంలోకి వస్తారు. వాళ్ళు ఏం చేసినా అధికారంలోకి రావడం కోసమే కదా. ప్రతిపక్షం వాళ్ళు చేసే పనులన్నీ అధికారంలోకి రావడం కోసం, వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి రావడం కోసమే. ఇటువంటి ప్రచారం, ట్రోలింగ్ చేయడం వల్ల అధికారంలోకి ఏమీ రారు. అధికారంలోకి రావడం అంటే ఖచ్చితంగా గతంలో కొంత చేశారు వీళ్ళు. ఫార్మా కంపెనీ రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో ఫార్మా కంపెనీ పెడుతుంటే ప్రజలు తిరగబడ్డప్పుడు బీఆర్ఎస్ ఉంది అందులో. బీఆర్ఎస్ మిలిటెంట్గా పోరాడింది. నరేందర్ రెడ్డి అనే మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకుడు అందులో నాయకత్వం వహించిండు. ఆ విధంగా చేయాలి ఖచ్చితంగా. సరే, ఆ జరిగిన సంఘటనలో కలెక్టర్ను కొట్టారు, ఇంకోటి జరిగింది, ఇవన్నీ కాదు. ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక చర్యలపై ప్రతిపక్షాలు ప్రజలను కూడగట్టి పోరాడడం వల్ల ప్రజలకు ఉపయోగం, దుర్మార్గమైన నిర్ణయాలు ప్రభుత్వం చేయకుండా ఉంటుంది. రేపు వాళ్ళు కూడా అధికారంలోకి వస్తారు. అయితే ఏ ప్రతిపక్షమైనా, ఏ రాజకీయ పార్టీ అయినా, బీఆర్ఎస్ కావచ్చు, రేపు కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉంటే కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇలాంటి దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఎందుకు చేయాలంటే వాళ్ళ అధికారంలో ఉన్న ఇలాంటి పనులే చేస్తారు. ఫార్మా కంపెనీకి వ్యతిరేకంగా పోరాడిన ఇదే బీఆర్ఎస్ ఫార్మా కంపెనీకి ప్రజల నుంచి భూములు గుంజుకుంటున్నారని పోరాడిన బీఆర్ఎస్ ఇదే ఫార్మాసిటీ కోసం చాలా చోట్ల భూములు గుంజుకున్న వ్యవహారం తెలుసు మనందరికీ. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అనేక చోట్ల కాళేశ్వరం ప్రాజెక్టు కోసం ఎంతమంది భూములు గుంజుకున్నారు, అనేక ఊర్లు అనేక గ్రామాల ప్రజలు ఏ విధంగా పోరాటం చేసిండ్రు, ఆ పోరాటాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా అనగదొక్కింది. సేమ్ అదే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేసింది. కానీ వాళ్ళు చేసిన పనిని మర్చిపోయి కాంగ్రెస్కు వ్యతిరేకంగా వాళ్ళు పోరాడుతున్నారు. పోరాడిండ్రు కానీ ఎల్లకాలం చేయలేరు. వాళ్ళకి తెలుసు రేపు వాళ్ళు వచ్చినా అదే పని చేయాలి. ఉదాహరణకు మేఘా కృష్ణారెడ్డి అని ఒక పెద్ద క్యాపిటలిస్ట్, మెగా సంస్థ, మెగా ఇంజనీరింగ్ అనే పెద్ద సంస్థ. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నంత వరకు రేవంత్ రెడ్డి నోరు తెరిస్తే మెగా ఇంజనీర్స్ని తిట్టేవాడు, మెగా కృష్ణారెడ్డిని తిట్టేవాడు. బీఆర్ఎస్ మొత్తం ఆంధ్ర వాళ్లకు దోచిపెడుతున్నది, మేఘా కృష్ణారెడ్డి ఆంధ్ర వాళ్లకు దోచిపెడుతున్నది, మెగా కృష్ణారెడ్డికి అన్ని ప్రాజెక్టులు ఇస్తున్నది, వీళ్ళిద్దరికీ పొత్తున్నది, వీళ్ళిద్దరికీ డబ్బుల వ్యవహారం ముడిపడి ఉంది వీళ్ళిద్దరి మధ్య అని రోజు నోరు తెరిస్తే అదే చేసేవాడు. సేమ్ అధికారంలోకి రాగానే రేవంత్ రెడ్డి చేసింది అదే మెగా కృష్ణారెడ్డికి ప్రాజెక్టులు ఇస్తున్నాడు, అదే మెగా కృష్ణారెడ్డితో కలిసి ఒకవేళ డబ్బుల వ్యవహారం ఉంటే ఈయన కూడా చేస్తున్నాడు. ఇప్పుడు బీఆర్ఎస్ తిడుతుంది, మెగా కృష్ణారెడ్డితో రేవంత్ రెడ్డి చేతులు కలిపాడు, ఆంధ్ర వాళ్ళకు దోచిపెడుతున్నాడు, ఇప్పుడు బీఆర్ఎస్ తిడుతుంది. ఇలాంటి ప్రతిపక్షాలు అధికార పక్షాలు మన దగ్గర ఉన్నాయి. మన దగ్గరే కాదు, దేశమంతా ఇట్లనే ఉన్నాయి, అన్ని పార్టీలు ఇట్లే ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి నైతిక హక్కే లేదు. ప్రభుత్వం ఫలానా పని చేస్తే విమర్శించి లేదా పోరాడే నైతిక బలం లేదు వాళ్ళ దగ్గర. వాళ్ళు చేసే పని అదే అయినప్పుడు నైతిక బలం ఎక్కడి నుంచి వస్తుంది? ప్రజలు వాళ్ళని నమ్ముతారా? అయినప్పటికీ ఎంతో కొంత ఉపయోగపడే అంశం ఏంటంటే ఇట్లాంటి చిల్లర వేషాల కంటే ఆ విధమైన పోరాటాల వల్ల ప్రజలకు నమ్మకం ఒక్కసారి కాకపోతే ఇంకోసారి అయినా కుదురుతుంది. ఇప్పుడు మిథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటాల్లో బీఆర్ఎస్ పాల్గొనడం, ఫార్మా కంపెనీలకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటాల్లో పాల్గొనడం, కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు ఇవ్వకపోతే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రైతులను కదిలించడం, రుణమాఫీ అందరికి జరగకపోతే రుణమాఫీ జరిగిన రైతులను కదిలించి పోరాటాలు చేయడం, ఈ విధంగా అనేక పోరాటాలు చేసే అవకాశం తెలంగాణలో ఉంది. చేయగలిగిన శక్తి ఉన్నాయి. అధికార పక్షం ఎలాగూ చేయదు కాబట్టి మిగతా రెండు పార్టీలు బీజేపీ, బీఆర్ఎస్, ఈ రెండు పార్టీలే శక్తి ఉన్నాయి. కానీ ఆ రెండు పార్టీలు ఏదో అప్పుడప్పుడు మమ అనిపించే తరహా తప్ప అంతకు మించి సీరియస్ పోరాటాల్లోకి వెళ్ళట్లేదు. అది ప్రజా సంఘాలు అక్కడ లోకల్ ప్రజలు తిరగబడుతున్నారు, పోరాటాలు చేస్తున్నారు, ఫెయిల్ అవుతున్నారు, దెబ్బలు తింటున్నారు, జైళ్ళకు పోతున్నారు. కానీ ప్రతిపక్షాలు మాత్రం సీరియస్ పోరాటాలు చేయట్లే. చెయ్యాలి, బీఆర్ఎస్ బీజేపీ ఇలాంటి పోరాటాలు చేయాలి. బీజేపీకి రోజంతా మతలొల్లి మతగోల తప్ప ఇంకోటి పట్టదు. కనీసం బీఆర్ఎస్ అయినా ఇట్లాంటి ప్రజా సమస్యను తలకెత్తుకుంటే రేపు మళ్ళీ వాళ్ళు కోరుకున్నట్టు కేసీఆర్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది, సీఎం అయ్యే అవకాశం ఉంటుంది. అయితే వాళ్లకు నేను అనుకోవడం వాళ్ళకన్నా నమ్మకం ఏంటంటే, ఇప్పుడు వాళ్ళకే కాదు దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ పార్టీలకు ఏ విధమైన నమ్మకం ఏర్పడిందంటే, ప్రతిపక్షాలుగా మనం ఏం చేయక్కర్లేదు, ప్రభుత్వం మీద ప్రజలకు ఎలాగూ వ్యతిరేకత వస్తుంది, ప్రభుత్వాలు ఏం చేయవు కాబట్టి వ్యతిరేకత వస్తుంది, వచ్చేసారి ఎలాగో వాళ్ళని ఓడిస్తారు, వాళ్ళని ఓడిస్తే ఎవరికి వేయాలి ఓటు, ఇక మనకే కదా, ఎందుకు లొల్లి గొడవ ఎందుకు, ఈ టెన్షన్లు ఎవరు పడతాడు, ఈ కష్టాలను ఎవరు పడతాడు, ఇంట్లో కూర్చుందాం, ఫామ్ హౌస్లో కూర్చుందాం అని కేసీఆర్ అనుకుంటున్నాడు, ఫామ్ హౌస్లో కూర్చున్నాడు ఆయన, ఇంట్లో కూర్చుందాం, ఎట్లా రేవంత్ రెడ్డి పట్ల వ్యతిరేకత ఉంటుంది, రేవంత్ రెడ్డి అంటే బాగా వ్యతిరేకత ఇప్పటికే వచ్చింది, ఇంకా వస్తుంది ఫ్యూచర్లో, వచ్చే ఎన్నికల కల్లా రేవంత్ రెడ్డి పట్ల బాగా వ్యతిరేకత వస్తుంది కాబట్టి ఎవరికి వేస్తారు ఓట్లు, ఇక మాకే వేస్తారు, మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, ఎలాగో మేమే గెలుస్తాం, దానికోసం మేము కష్టపడడం ఎందుకు, ఊరూరు తిరగడం ఎందుకు, రోడ్లు ఎక్కడం ఎందుకు, అరెస్ట్లు అవ్వడం ఎందుకు, ఈ విధమైన దారుణమైన ధోరణిలోకి రాజకీయ పార్టీలు వెళ్ళిపోయాయి. ప్రజల గురించి ఆలోచించే రాజకీయ పార్టీ కానీ రాజకీయ నాయకుడు కానీ ఇవాళ లేరు. తెలంగాణలో లేరు అనట్లే, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఎనీ స్టేట్, మొత్తం ఇండియా ప్రజల గురించి ఆలోచించే ఏ రాజకీయ పార్టీ లేదు. వాళ్ళ అధికారం ఎలా రావాలి, అబద్ధాలతో రావాలన్నా, అన్యాయాలు చేసి తెచ్చుకోవాలన్నా, లేకపోతే నాటకాలు ఆడి తెచ్చుకోవాలన్నా, ఏదో రకంగా అధికారం తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? 6 హామీలు ఇవ్వాలన్నా, 100 హామీలు ఇవ్వాలన్నా, ఎన్ని హామీలైనా ఇస్తారు, అమలు చేయాలన్నా లేదా ఎవడు పట్టించుకోడు. కాబట్టి ప్రజల మీద ప్రేమ ఏ రాజకీయ పార్టీకి లేదు, వాళ్ళ అధికారం మీద ప్రేమ ఉంది కాబట్టి వీళ్ళు అసలైన సమస్యలను వదిలేసి ఈ విధంగా సోషల్ మీడియాలో ట్రోలింగ్లో పడ్డారు. పాపం కార్యకర్తలకు ఏం అర్థం కాక ఈ పిచ్చి ట్రోలింగ్లు చేస్తున్నారు. కానీ కార్యకర్తలకు కూడా వాళ్ళకు వచ్చేది కూడా ఏం లేదు. వాళ్ళు వాళ్ళ పార్టీ గెలిచినా కార్యకర్తలను పట్టించుకునే పాపాన పోలేదు. బీఆర్ఎస్ఏ కాదు, కాంగ్రెస్ అయినా, ఏ పార్టీ అయినా, బీజేపీ అయినా కార్యకర్తలకు పెద్ద ఉపయోగపడే పార్టీ కాదు. ప్రజలనే పట్టించుకోరు, ఎవరిని పట్టించుకుంటారు వాళ్ళు? అయినా సరే ఇప్పటికైనా బీఆర్ఎస్ కనీసం ఇట్లాంటి పిచ్చి పనులు మానేసి ప్రజల సమస్యలను పట్టించుకొని ఏమైనా స్ట్రగుల్స్ చేస్తే వచ్చే ఇంకో 4 ఏళ్ల తర్వాత, 1 ఇయర్ అయిపోయింది కాబట్టి 4 ఏళ్ల తర్వాత అయినా తెలంగాణలో మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది.
Thank you sir.